నమస్తే. మరి రంగారెడ్డి జిల్లా ఆమనగల్ మండలం ఆమనగల్ పట్టణము, మరి ఆమనగల్ కిలోమీటర్ దూరంలో తూర్పు భాగాన జంగారెడ్డిపల్లి ఆమనగల్ మధ్యలో అంతిరింతరి ప్రసన్నాంజనేయ స్వామి ఆలయంలో ప్రస్తుతం మనం ఉన్నాము. మరి కాసేపట్లో భజన కార్యక్రమం ప్రారంభమవుతాయి. ఆలోపు మరి ఆలయ విశేషత గురించి మన బబ్బరి పరమేశ్వర గారు కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. అదేవిధంగా మనతో పాటు ఉన్నారు ఆమె కమిటీ సభ్యులు, వారిని అడిగి చేసుకునే ప్రయత్నం. నమస్తే అన్న, జై శ్రీరామ్. మీ పేరేంటన్నా?
జై శ్రీరామ్. నా పేరు దుబ్బు ఆంజనేయులు.
ఏ కొంచెం గట్టిగా చెప్పండి.
నా పేరు దుబ్బు ఆంజనేయులు.
ఓకే, ఏ, ఏ ఊరు మీది కూడా?
మాది జంగారెడ్డిపల్లి గ్రామము.
ఆమనగల్లు.
నేను ఆమన్గల్లో న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తా.
ఓకే,
మాదంతా ఆమ్లెట్ విలేజ్, మాది ఒకటే మున్సిపాలిటీ, నాలుగో వార్డు మాది. ఇక్కడ ముందుగా మన మన ఊరు మన ముచ్చట్లు ఛానల్కి అంతరిద్రకొండ తరపున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఈ గుడి యొక్క విశిష్టత ఏమిటంటే, నాకు నలభై సంవత్సరాల వయసులో ఎన్నో అద్భుతాలు విన్నాను.
ఉండే అట్లే ఉండు, పక్కన
అంటే చిన్నప్పటి నుంచి మీకు వస్తూనే ఉన్నారా?
మా ఇక్కడే మా కిందనే మా పొలం ఉంటుంది.
ఓకే,
బై బర్త్ నుంచి నాకు ఈ గుడి విశిష్టత చాలా తెలిసింది.
కొంచెం గట్టిగా చెప్పండి.
ఇక్కడ భద్రయ్య అని ఒక
అయ్యగారు భద్రయ్య అంటే అయ్యగారా?
భద్రయ్య అయ్యగారు, ఆయన ఉద్యోగస్తుడు, ఒక
ఒక భక్తుడు.
ఓకే,
ఉద్యోగస్తుడు. అతను కూడా ఒక మామూలు పాలమూరు విలేజ్ వైపు, అక్కడ మామూలు జిల్లా కేంద్రం వైపు కాదు.
అంటే ఈ సొంతం ఇక్కడ కాదు అతను,
ఆ.
అతడు ఏదో ఆయన పర్సనల్ ఏదో ఉద్యోగ రీత్యా ఏదో పర్సనల్ కారణం చేత ఇక్కడ వచ్చి ఈ ఇక్కడ చెట్ల ఇక్కడే ఉండి ఒక అవతారం, అంటే ఒక
ఇక్కడ భక్తిలో
ఆయన తిండి తిప్పలు లేకుండా ఆకలితో అలమటిస్తూ గుండాల కూర్చొని ఉంటే ఇక్కడ మా కుటుంబ సభ్యులు వాళ్ళ ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతం వ్యవసాయ పొలాల వాళ్ళు ఆయన చేరదీసి ఆయన ద్వారా చూస్తే ఆయన పాపం ఒక ఇబ్బంది ఇక్కడ వచ్చిండు. వచ్చిన తర్వాత ఇక్కడ మేకల పశువుల కాపరులు, మేకల కాపరులు, గొర్రెల కాపరులతో ఈ గుడికి అభివృద్ధి ఆయనతోనే స్టార్ట్ అయ్యింది.
భద్రప్పతో భద్రయ్యతో.
భద్ర భద్రయ్య చాలా ఇప్పటికి నాకు తెలిసి ముప్పై సంవత్సరాల క్రితం అనుకుంటా నాకు తెలిసి అది.
మరి ఆయన ఉన్నారా ఇప్పుడు?
ఆయన ఇంకా తర్వాత నా నా
లే.
ఇక్కడ ఎందుకు తెలియదు.
తెలివి ఒకసారి వచ్చిండు, ఇంకా రాలేదు. ఇక్కడ ఆయన ఉన్నాడా లేదో తెలియదు మనకి, తెలియదు తెలియదు
ఆయన సమాచారం కూడా మీకు ఏం తెలియదు. అంటే వృద్ధం చాలా
గుడి డెవలప్ చేసి పోయిండు స్వామికి మంచిగా అయినాక.
లేదు. ఆయన ఫార్టీ ఫార్టీ ఇయర్స్ మా ఏజ్ ఉంటుంది అనుకుంటా నాకు తెలిసి. ఆయన రిటైర్మెంట్ అయిపోవచ్చు ఉద్యోగం కూడా, మన ఉద్యోగం వచ్చిందని తెలిసింది. తర్వాత ఏంటంటే చాలామంది ఈ ఆమనగల్లు వాసులు కానీ జంగారెడ్డిపల్లి వాసులు కానీ చాలామంది ఇక్కడ ఒకటే గర్భగుడి ఉండే ఆంజనేయ స్వామిది, ఇక్కడ శివాలయం ఉండే చిన్నప్పుడు ఉన్నప్పుడు
ఓకే, అవును. అంటే మొదటి నుంచి కూడా శివాలయం ఇక్కడే ఉందా?
ఇక్కడే ఉంది శివాలయం ఉంది. తర్వాత కూడా భక్తుల చేత కొంత మాడిఫై అయింది, గణపతి గుడి తర్వాత కట్టారు. ఈ తర్వాత భక్తుల సహకారం చేత ఇక్కడ మండపం ఏర్పాటు చేశారు. ఆ మండపం ఏర్పాటు చేయక ముందుకే యాగం కోసము ఒక పందిరేస్తే ఆ పందిరే ఈ చెట్టు, వేప చెట్టు
అంటే ఒక గుంజను కొట్టేసి అదే బతికి చెట్టు అయిపోయింది.
అదే అదే అయింది. అప్పటి తర్వాత ఏంటంటే దీని సమా దీని యొక్క చరిత్ర ఏంటంటే ఎంతో మంది భక్తులు ఆరోగ్య
ఒక చి- విచిత్రంగా ఉంది. అంటే అంత్యరింత ఒక విచిత్రంగా ఉంది పేరు, ఎక్కడ కూడా నేను వినలేదు. దీని అర్థం ఏంటి? దీనికి ఇట్లా ఎందుకు వచ్చింది పేరు అనేది?
కొండ స్టెప్ బై స్టెప్ లా అంతరితర కొండ అనేది ఒక నామకరణం.
మొదటి నుంచి ఉంది అన్నమాట ఓకే.
నామం కొండ నుంచి ఉంది. ఈ కొండకు వచ్చినటువంటి భక్తులు ఎంతో మంది, ఈ దారి కూడా చాలా మంది ఇక్కడ ఏవైతే కోరికలు కోరుకున్నారో వాళ్ళ కోరికలు నెరవేరినాయి. ఎంతో మంది భక్తులు ఉన్నారు. ఇక్కడ మా ఆమనగల్ జంగడపల్లి కాదు, ఇక్కడ మేడిగడ్డ, ముసలిపల్లి, ఆకులపల్లి, నావులపల్లి చాలా మంది భక్తులు.
ఈ ఆలయానికి మరి నిధులు ఎలా మీరు మెయింటైన్ చేయడానికి ఎలా నిధులు సేకరిస్తున్నారు?
నిధులు అంటే భక్తుల భక్ భక్తుల ద్వారానే, భక్తులు దాతల సహకారం చేతనే ఇదంతా జరుగుతుంది.
ఉచ్చడం అయితే రకరకాలు ఉంటాయి కదా,
ఒకసారి అంటే చాలా మంది నాకు తెలిసి ఒక
అంటే కమిటీ ఏర్పాటు చేసుకున్నారా? ఎట్లా ఏం చేస్తారు?
కమిటీ అంటే ఇంకా పూర్తి కాలేదు, నామమాత్రంగా ఒక ఏదో అవసరాలు ఒక కమిటీ చేసు చేసుకున్నారు.
అంటే ఆధ్యాత్మిక భక్తులు ఉత్సాహం ఉన్న వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు ఇప్పుడు.
ఎంతో మంది చాలా మంది భక్తులు ఉన్నారు. దినదిన దినదినాభివృద్ధి చెందుతూ ఈరోజు ఈ స్థాయి వరకు వచ్చింది. ఈ ఒక ఈ కరోనా కంటే ముందు కళ్యాణం ఒక ఒక తిరిగి ఉండే. ఈ కరోనా తర్వాత ఈ కమిటీ సభ్యుల చేతకు ఈ కళ్యాణాన్ని తీసుకున్న తర్వాత అంగరంగ వైభవంగా మీకు సిరిసిల్ల సీతారామచంద్ర స్వామి తర్వాత ఇక్కడ ఆమనగల్ మండల కేంద్రంలో మంచి భక్తిభావం ఉన్నటువంటి దేవాలయం ఏదంటే భక్తులకు ఎక్కడైనా కళ్యాణానికి వెళ్ళాలంటే అంతర్వేదికొండ స్వామికి వెళ్ళాలని ఈ ప్రజల యొక్క ఆలోచన.
అంతే ఆలోచన.
అదే కాకుండా చాలామంది ఏదైనా హెల్త్ పరంగా ఇష్యూస్ ఉన్నవారు ఈ స్వామి స్వామివారిని ఇక్కడ నిద్ర చేస్తారు, ఇక్కడ నిద్ర చేస్తారు.
ఏమైనా ఇబ్బందులు ఉంటే కూడా గాలితో ఉంటే ఏమైనా ఉంటే కూడా ఇక్కడ క్లియర్ అయిపోతుంది.
చాలా మందికి మంచి
అంటే వేరే వాళ్ళకి వచ్చి నిద్ర చేస్తుంటారా ఇక్కడ? మరి వాళ్ళకి మీరు ఏ విధంగా ఏర్పాటు చేస్తున్నారు? భక్తులకు శనివారం ఏం లేదా?
ఇక్కడ వాటర్ సమస్య ఏం లేకుండా ఉంది.
నీళ్ళు ఎక్కడికి వస్తున్నాయి ఇక్కడికి?
మేము ప్రతి నీళ్ళు మేము మిషన్ బ్యాగ్ ఎన్నో బోర్లు చాలా వాస్తవంగా ఈ ఫ్యాక్ట్ ఏంటంటే ఇరవై బోర్ల పైన వేసారు భక్తులు స్వయంగా వేసారు.
చేసిందా?
నీళ్ళు ఎక్కడ కూడా పడలేదు, చించు నీళ్ళు రాలేదు. ఎన్నో ఆటు ఆటుపోట్లు ఎదుర్కొన్నా కూడా మొన్న ఈ కేసీఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, ఈ మిషన్ భగీరథ వచ్చిన తర్వాత మా ఇక్కడ మన మున్సిపాలిటీ వాళ్ళ సహకారం చేత, కలెక్షన్ ఇవ్వడం చేత, ఇక్కడ భక్తుల సౌకర్యార్థంగా నీళ్ళ సమస్య తీరిపోయింది తీరిపోయింది.
మీ కలెక్షన్ పెంచుకోవాలి. నీటి సమస్య అయితే లేదు ఇక్కడ.
అదేవిధంగా ఇక్కడ ప్రతి శనివారం రోజు ఒక ఫస్ట్ కార్తీక ప్రతి సంవత్సరం కార్తీక మాసం ఏర్పాటు
ఇక్కడ మరి పూజారి గారు అందుబాటులో ఉంటారా? ఇక్కడ ఎవరైనా వస్తారు?
ఎవ్రీ టైం ప్రతి మంగళవారం శనివారం పూర్తి స్థాయిలో ఉంటాడు. ఏదైనా కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవాలని మాత్రం ఖచ్చితంగా ఇక్కడ ఉంటాడు.
మీ పేరు ఏదన్నారు?
నా పేరు దుడ్డు ఆంజనేయులు.
మరి చూడండి, మరి దొడ్డు ఆంజనేయులు గారు, అదేవిధంగా మరి పబ్బ అది పబ్బ పరమేష్ గౌడ్ గారు కూడా ఇలాంటి వారు సమాచారం అందించారు. మరి కొంచెం మనకు ఆల్రెడీ భజన కార్యక్రమాలు ప్రారంభమయ్యాక మనం తెలుసుకునే ప్రయత్నం మళ్ళీ సమయం చూసుకొని మీతో మాట్లాడే ప్రయత్నం చేస్తాం.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అన్న యాంకరింగ్ చేసేటోళ్ళు ఎవరో మంచిగా చెప్పాలా భజన మండలి.
మళ్ళా భజన మండలి.